బైక్ వెనక స్ప్రింగ్ పక్కన ఒక చిన్న గోల్డ్ బాక్స్ లాగా ఎందుకుంటుంది? మరి నీళ్లు మరిగిస్తే అందులో ఉన్న బ్యాక్టీరియా పోతుంది, కానీ అదే నీళ్లను ఫ్రీజర్లో పెట్టి ఐస్ చేస్తే బ్యాక్టీరియా ఎందుకు పోదు? మరి వాష్ బేసిన్లో ట్యాప్ కింద ఒక చిన్న గోల్డ్ హోల్ అనేది ఎందుకుంటుంది? ఇంకా ముఖ్యమైనది, రైల్వే ట్రాక్ల మీద ఈ చిన్న చిన్న రాళ్లను ఎందుకు వేస్తారు? వీటి పర్పస్ ఏంటి? వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నీళ్లు మరిగిస్తే ఎందుకు బ్యాక్టీరియా చనిపోతుంది? అదే నీళ్లను ఫ్రీజ్ చేస్తే ఎందుకు బ్రతికే ఉంటాయి? ఈ ప్రశ్న అసలు చాలామందికి డౌట్గానే ఉంటుంది. అసలు రీజన్ ఏంటో చూడండి. ఈ బ్యాక్టీరియాలు అనేవి హీట్ని తట్టుకోలేవు, కానీ చలిని మాత్రం సర్దుకుపోతాయి. నీటిని బాయిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే, నీళ్లు 100 డిగ్రీస్ వరకు వేడయ్యాక బ్యాక్టీరియా బాడీలోని ప్రోటీన్లు అనేవి డెనేచర్ అయితే అవుతాయి. అంటే రబ్బర్ కరిగిపోవడంలా. ఇంకా డీప్గా చెప్పాలంటే ఏదైనా రబ్బర్ ప్లాస్టిక్ ఐటెంని కాలిస్తే అవి ఎలా కరిగిపోతాయి అలా అన్నమాట. వీటి బాడీ నిర్మాణం పూర్తిగా చెదిరిపోతుంది. ఈ బ్యాక్టీరియాలు బ్రతకడానికి అవసరమైన ఫంక్షన్స్ అన్నీ కూడా షడౌన్ అయితే అవుతాయి. అంటే స్పష్టంగా చెప్పాలంటే హీట్ బ్యాక్టీరియాను పర్మనెంట్గా డ్యామేజ్ చేస్తుంది. అందుకే అవి మరిగించిన నీటిలో చనిపోతాయి. అయితే మరి ఫ్రీజ్ చేస్తే అంటారా? అది కూడా చూడండి. ఫ్రీజ్ చేసేటప్పుడు అంటే గడ్డ కట్టేటప్పుడు టెంపరేచర్ డౌన్ అయ్యేసరికి బ్యాక్టీరియా యాక్టివిటీ స్లో మోషన్లోకి అయితే వెళ్తుంది. వాటి మెటబాలిజం, గ్రోత్ అండ్ మల్టిప్లికేషన్ ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఆగిపోతాయి. ఇది అచ్చం ఒక డీప్ స్లీప్ మోడ్ లాగైతే ఉంటుంది. బ్యాక్టీరియాలు చనిపోవు, కానీ బ్రతికి ఉన్నట్టే ఉంటాయి కదలకుండా. అదే ఈ ఐస్ కరిగిపోయాక ఇదే అసలైన విషయం. ఐస్ పాజ్ అయిన ఆ బ్యాక్టీరియాలు నీళ్లు మళ్ళీ నార్మల్ టెంపరేచర్లోకి వచ్చాక మళ్ళీ యాక్టివ్లోకి అయితే వస్తాయి, అంటే పెరుగుతాయి. అంటే ఐస్ చేయడం వల్ల అవి కొంతసేపు ఆగిపోయినట్టు, అంటే ఐస్గా ఉన్నంత వరకు మాత్రమే, తర్వాత మళ్ళీ వస్తాయి. బ్యాక్టీరియాను పూర్తిగా నాశనం చేయాలంటే బాయిలింగ్ మాత్రమే యూజ్ అవుతుంది. ఫ్రీజ్ చేయడం అంటే కేవలం ఆ ఫ్రిడ్జ్ ఉన్నంత వరకు మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ 2, రైల్వే ట్రాక్ మీద రాళ్ళు ఎందుకు వేస్తారు? ట్రైన్ స్టేషన్లో ట్రాక్ చుట్టూ ఎక్కడ చూసినా రాళ్లే రాళ్ళు కనిపిస్తాయి కదా, అవి అక్కడ ఎందుకు ఉంటాయి? మట్టి లేదా ఇసుకలో ట్రాక్ పెట్టేస్తే సరిపోదా అని చాలా మందికి తెలియని ఒక సూపర్ ఇంపార్టెంట్ రీజన్ అయితే ఉంది. ఈ రాళ్లను అసలు పేరుతో బ్యాలెస్ట్ అని అయితే పిలుస్తారంట.
ఇవి రైల్వే ట్రాక్లో కనిపించే చిన్న రాళ్ళు కాదు, ఇవి మొత్తం రైల్వే సిస్టమ్కి పునాది లాంటివి. అవేంటో చూడండి. నెంబర్ 1, ట్రాక్ స్టెబిలిటీ, అంటే బరువుని తట్టుకోవడం. ఒక ట్రైన్ బరువు ఎంత ఉంటుందంటే ఒక ట్రైన్ దాదాపు వేల ఏనుగుల బరువుతో సమానం. అది ట్రాక్ మీద 100 kilometre per hour, 120 kilometre per hour స్పీడ్తో వెళ్తే ట్రాక్ కింద భారీ ప్రెజర్ ప్లస్ వైబ్రేషన్స్ అయితే పడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కింద మట్టి మాత్రమే ఉందని అనుకుందాం. ట్రైన్ ప్రెజర్ వల్ల మట్టి అయితే కుంగిపోతుంది, ట్రాక్ అనేది కాస్త దిగిపోతుంది. అలాంటి అన్ఈవెన్ ట్రాక్ మీద ట్రైన్ కనుక వెళ్తే అది ప్రమాదానికి గురయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. అదే రాళ్ళు ఉన్నప్పుడైతే అవి షాక్ అబ్సార్ రబ్బర్ లాగైతే పనిచేస్తాయి. వైబ్రేషన్స్ను స్టాప్ చేసి స్టెబిలైజ్ అయితే చేస్తాయి. ట్రాక్ను పక్కాగా తన స్థానంలో ఫిక్స్ చేస్తాయి. అంటే దీని అర్థం ఏంటంటే రాళ్ళు లేకుండా ట్రైన్ వెళ్ళడం అంటే చేతులు లేకుండా బైక్ అనేది నడపడం లాంటిదన్నమాట. ప్రమాదం అయితే జరుగుతుంది. నెంబర్ 2, డ్రైనేజ్, అంటే నీటిని బయటకు పంపడం. వర్షం పడితే మట్టి ఏం చేస్తుంది? దగ్గరే నీటిని అయితే నిలుపుకుంటుంది కదా. అది ట్రాక్ చాలా ప్రమాదకరం. రైల్ బార్ అయితే తుప్పు పడుతుంది, వీడ్లు కూడా పెరుగుతాయి, వుడ్ స్లీపర్లు పాడైపోతాయి, మట్టి అనేది బురదవుతుంది, ట్రాక్ కూడా కదులుతుంది. కానీ రాళ్ళ నిర్మాణం గమనించారా? అవి గాలితో నిండి ఉన్న స్పేసెస్ లాంటివి. వర్షం పడితే నీటిని నేరుగా కిందకి పక్కకైతే పంపేస్తాయి. అంటే ఇవి ట్రాక్ను నీరు నుంచి సేవ్ చేస్తాయి. నెంబర్ 3, ట్రాక్ను ఫిక్స్డ్ పొజిషన్లో ఉంచడం. ట్రైన్ వెళ్తూ ఉంటే ట్రాక్ స్వల్పంగా వైబ్రేట్ అయితే అవుతుంది. ఈ వైబ్రేషన్స్ వల్ల ట్రాక్ ఒక ఇంచైనా పక్కకు కదిలిన ట్రైన్ డెరైల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. రాళ్ళు ఈ చిన్న కదలికల్ని బిగ్గరగా హోల్డ్ చేసి ట్రాక్ను స్థానంలోకి అయితే లాక్ చేస్తాయి. నెంబర్ 4, స్వీపర్లను ప్రొటెక్ట్ చేయడం. ట్రాక్ కింద ఉండే వుడ్ అండ్ కాంక్రీట్ స్వీపర్లకు ఒక పర్ఫెక్ట్ బేస్ అయితే అవసరం. మట్టి అయితే నలిగిపోతుంది, గట్టిగా హోల్డ్ చేయదు. అవే రాళ్ళు అయితే బలంగా గ్రిప్ ఇస్తాయి, స్వీపర్లను లెవెల్లో ఉంచుతాయి, ప్రెజర్ను సమానంగా పంపిణీ చేస్తాయి. ఈ బ్యాలెస్ట్ రాళ్ళు కేవలం రాళ్ళు కాదు, ఇవి లేకపోతే ప్రపంచంలో రైల్వేలు అంత స్పీడ్తో అంత సేఫ్టీగా అయితే నడవలేవు. ఫ్యాక్ట్ నెంబర్ 3, వాష్ బేసిన్లో ఈ చిన్న హోల్ అనేది ఎందుకు ఉంటుంది? మీరు ట్యాప్ కింద కనిపించే ఈ చిన్న రౌండ్ హోల్ అసలు ఎందుకు ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ఫ్యాషన్ కోసం కాదు, డిజైన్ కోసం అయితే అంతకైతే అసలుకి కాదు. ఈ చిన్న హోల్కి పెద్ద పర్పసే ఉంది. అదేంటో చూడండి.
ఓవర్ఫ్లో ప్రొటెక్షన్, నీరు బయటకు పొరలకుండా కాపాడడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకసారి అనుకోకుండా ట్యాప్ ఆఫ్ చేయడం మర్చిపోయి నీరు బేసిన్ నిండిపోయిందని అయితే అనుకుందాం. ఇప్పుడు ఆ వాటర్ అనేది ఎక్కడికి వెళ్ళాలి? ఈ చిన్న హోల్, దీని పేరు ఓవర్ఫ్లో హోల్. ఇది ఏం చేస్తుందంటే బేసిన్ నీటితో నిండిపోతే నీటిని డైరెక్ట్గా డ్రైన్ పైప్కి అయితే పంపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, బైక్ వెనక కనిపించే ఈ చిన్న గోల్డ్ బాక్స్ అనేది ఎందుకు ఉంటుంది? మీరు ఎప్పుడైనా బైక్ వెనక షాక్స్ దగ్గర స్ప్రింగ్ పక్కన ఉండే ఈ చిన్న గోల్డ్ బాక్స్ కలర్ని ఎప్పుడైనా గమనించారా? ఇది ఎందుకుందని? ఇది డిజైన్ కోసం అయితే కాదు, బైక్లో ఇది సూపర్ ఇంపార్టెంట్ పార్ట్. దీన్ని సస్పెన్షన్ డ్యామర్ లేదా shock absorber dammer అని అయితే అంటారు. బైక్ స్పీడ్లో వెళ్తున్నప్పుడు రోడ్డు మీద గుంతలు, రాళ్ళు, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు స్ప్రింగ్ పైకి కిందకి చాలా వేగంగా అయితే కదులుతుంది. స్ప్రింగ్ ఒక్కటే ఉంటే బైక్ ట్రాంపోలిన్ లాగా అయితే పైకి ఎగురుతుంది. రైడర్ కంట్రోల్ అయితే కోల్పోతాడు. బైక్ అనేది అస్తవ్యస్తంగా ఉంటుంది. అంటే బైక్ చాలా బౌన్స్ అయితే అవుతుంది, స్టెబిలిటీ కోల్పోతుంది. ఈ డ్యాంపర్ పని ఏంటో చూడండి. ఇందులో ఏముంటాయంటే ఒక ప్రత్యేకమైన ఆయిల్, చిన్న చిన్న వాల్వులు, ఆయిల్ పాసేజ్ ఛానల్స్. స్ప్రింగ్ పై ప్రెజర్ పడినప్పుడు స్ప్రింగ్ అనేది కుదుస్తుంది. ఆ కుదింపును డ్యాంపర్లోని ఆయిల్ కంట్రోల్గా పాస్ అవుతుంది. ఈ రెసిస్టెన్స్ వల్ల ఎక్స్ట్రా బౌన్సింగ్ అయితే తగ్గుతుంది. సింపుల్గా చెప్పాలంటే స్ప్రింగ్ అనేది బౌన్స్ చేస్తుంది, డ్యాంపర్ ఆ బౌన్స్ని అదుపులో పెడుతుంది. ఎందుకు ఇది చాలా ముఖ్యమంటే డ్యాంపర్ లేకుండా బైక్ అనేది అస్థిరంగా అయితే ఉంటుంది. ఒక్క గుంతలోనే కంట్రోల్ అయితే మొత్తం పోవచ్చు. బ్యాక్ టైర్ గ్రిప్ కూడా తగ్గుతుంది. డ్యాంపర్ ఉన్నప్పుడు రైడ్ స్మూత్గా ఉంటుంది, గ్రిప్ కూడా మెరుగవుతుంది. బైక్ రోడ్ను స్ట్రాంగ్గా హోల్డ్ చేస్తుంది. Riding safest, comfortable.